హాయ్ అండి, ఈరోజు రెసిపీ మునక్కాడలు మెంతి ఆకు పప్పు. వీటికి కావలసిన పదార్థాలు చూద్దాం. కందిబ్యాళ్ళు, మునక్కాళ్ళు, మెంతి ఆకు, పసుపు, టమోటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఎర్రగడ్డ, పోపు గింజలు, ఆయిల్, ఉప్పు. కుక్కర్ తీసుకొని ఇందులో బ్యాళ్ళు వేసుకొని రెండుసార్లు కడిగి, అలాగే మునక్కాళ్ళ ముక్కల్ని కడుక్కొని ఒక డబరాలో వేసుకొని ఇందులో కొన్ని వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు పప్పుకు ప్రిపేర్ చేసుకుందాం. కడిగి పెట్టుకున్న బ్యాళ్ళల్లో 2 or 3 glasses water వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని క్లీన్ చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత ఒక 5 టమోటాలని తీసుకొని వీటిని ముక్కలుగా కట్ చేసి ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మెంతి ఆకు ఒలిచి పెట్టుకొని ఇలా 3 టైమ్స్ కడిగి ఇందులోనే వేసేయాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజుమైన చింతపండు వేయాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేయాలి. వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక 3 విజిల్స్ వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలి. అంతలోపు మునక్కాళ్ళు చూద్దాము. ఇలా ఉడికిపోయాయి. ఇలా నొక్కి చూడాలి, ఉడికాయి. ఇలా ఉడికిన దాన్ని పక్కన పెట్టేసుకొని ఇలా 3 విజిల్స్ వచ్చాక ఈ పప్పును దించుకోవాలి. దించుకున్న తర్వాత ఈ ప్రెజర్ని అంతటిని ఈ విధంగా తీసేసి మూత తీసి చూద్దాము. మెత్తగా ఉడికిపోయింది. ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోనే కర్రీకి సరిపడా ఉప్పు వేసుకొని బాగా రుబ్బుకోవాలి. పప్పు గుత్తితో ఈ విధంగా మెత్తగా రుబ్బేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పప్పులో తీసి పెట్టుకున్న వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ మునక్కాయలని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అంతటిని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత పోపు వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని ఇలా ఆనియన్ ముక్కల్ని వేసేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇందులోనే వేసేయాలి.
తర్వాత 2 లేదా 3 ఒట్టి మిర్చిని ముక్కలుగా చేసి అందులో వేయాలి. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇలా బ్రౌనిష్ కలర్ రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఈ పోపు అంతటిని పప్పులో వేసేసుకోవాలి. వేసుకొని ఇలా కలిపి పెట్టుకొని తర్వాత ఒక 2 are 3 minutes మళ్ళీ ఉడికించుకోవాలి. అంతే అండి, పప్పు రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకో.